హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. అన్నం ఇంకా రుచిగా పొడి పొడిలాడుతూ వండుకోవాలంటే నేను ఇంకొక చిట్కా చెప్తానండి. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఉపయోగపడితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రైస్ అయితే ఎలా వండుకోవాలంటే నేను ఇంతకు ముందు ఒకటి గిన్నె చూపించాను కదా, ఛత్తీస్గఢ్లో ఈ గిన్నెతో అయితే రైస్ వండుకుంటారు అని. మనకైతే దొరకదు కదండి ఇటువంటి గిన్నె, అందుకని నాకు ఒక ఐడియా వచ్చింది.
ఇటువంటి స్ట్రైనర్తో కూడా మనం రైస్ వండుకోవచ్చండి. అందరిలోనూ ఉంటాయి కదా ఇటువంటివి.
ఇది ఎలా తయారు చేయాలంటే మామూలుగా ఎసరు పెట్టేసుకుని, ఎసరు కాకుండానే ముందుగానే మనం బియ్యం కడిగేసుకుని ఇలాంటి గిన్నెలో పైన పెట్టేసుకోవాలన్నమాట. ఎసరు కాసేపు బాగా మరిగి మరిగినంతసేపు పైన రైస్ కూడా బాయిల్ అవుతుంది. కొంచెం సేపు మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. రైస్ ఉడికేటప్పుడు మంచి అరోమా వస్తుంది కదా, అది వస్తుందన్నమాట. అలా వచ్చిన తర్వాత అప్పుడు మనం ఈ రైస్ని మరుగుతున్న ఎసరులో వేసేసుకోవాలి. వేసేసుకుని మామూలుగా ఉడికించుకోవాలి. ఎసరు ఎక్కువ పెట్టుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. మేము కూడా ఎక్కువ బ్రౌన్ రైస్, దంపుడు బియ్యం అవే తింటూ ఉంటామండి. అప్పుడప్పుడు ఇలా వైట్ రైస్ చేస్తాను. చేసినప్పుడు మాత్రం ఇలాగే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది ఒకసారి అలవాటైందంటే ఇలాగే తినాలనిపిస్తుంది. ఇలా బాగా అన్నం ఉడికిపోయిన తర్వాత మనం మామూలుగా వార్చేసుకుని అలా ఉంచేసుకోవచ్చు గిన్నె. బాగా వార్పు అయిపోయాక ఒక అరగంట తర్వాత ఇప్పుడు మనం మామూలుగా గిన్నెలోకి తీసేసుకోవచ్చు. పొడి పొడిలాడుతూ మంచి టేస్టీగా చాలా బాగుంది. నేనైతే ఇలాగే వండుతున్నానండి ఈ మధ్యన. ఇంకా కుక్కర్లో వండడం మానేశాను. ఇలా అలవాటు అయిందంటే ఈజీగా ఉంటుందండి, టైం కూడా ఎక్కువ ఏం పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది. అందుకే మీకు కూడా ఈ చిట్కా ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వాష్ చేసి ఉంచేసుకుంటే మొత్తం గంజంతా పోయిన తర్వాత రైస్ ఇలా హాట్ బాక్స్లోకి తీసుకుంటే పొడి పొడిలాడుతూ టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఎక్కువే తింటారండి, ఇంకొంచెం పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. ఇలా వండడం వల్ల బీపీ, షుగరు అవి కూడా తగ్గుతాయటండి, ఎక్కువగా రావని ఇక్కడైతే నమ్ముతారు. నాకైతే ఇంకా సరిగ్గా తెలీదు. మనమైతే ఇప్పుడు అందరూ కూడా హెల్తీ కోసం బ్రౌన్ రైస్ ఎక్కువ తింటున్నాం కదా, అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.